అనకాపల్లి జిల్లా యలమంచిలి రైల్వే స్టేషన్లో ట్రైన్లో మంటలు. టాటానగర్ టు ఎర్నాకుళం ట్రైన్ నెంబర్ 18189లో మంటలు. టాటానగర్ జంక్షన్ నుంచి విజయనగరం మీదుగా ఎర్నాకుళం వెళ్లే రైలు యలమంచిలి స్టేషన్ కి సమీపిస్తుండటంతో B1 coach లో ఒక్కసారిగా మంటలు చెలరేగాయి. లోకో పైలట్, గార్డ్ అప్రమత్తమై యలమంచిలి రైల్వే స్టేషన్లో రైలును నిలిపివేశారు.
ఎర్నాకుళం ఎక్స్‌ప్రెస్లో చెలరేగిన మంటలు. మంటలను గుర్తించి యలమంచిలి రైల్వే స్టేషన్లో రైలును నిలిపివేసిన లోకో పైలట్. B1 బోగీలో చెలరేగిన మంటలు. రైలు నుండి ఇతర కోచ్లను వేరు చేసిన సిబ్బంది. యలమంచిలి రైల్వే స్టేషన్లో ట్రైన్ను నిలిపివేసిన వెంటనే భయంతో పరుగులు తీసిన ప్రయాణికులు. టాటానగర్ నుండి ఎర్నాకుళం వెళ్తుండగా యలమంచిలి రైల్వే స్టేషన్ సమీపంలో మంటలను గుర్తించిన లోకో పైలట్. M1, B2 బోగీలు పూర్తిగా దగ్ధం. ప్రయాణికులంతా సురక్షితంగా ఉండడంతో ఊపిరి పీల్చుకున్న రైల్వే అధికారులు. రైలులో అగ్ని ప్రమాదంపై విచారణ చేపట్టిన రైల్వే అధికారులు.
యలమంచిలి స్టేషన్లో ట్రైన్ నెంబర్ 18189 టాటానగర్ టు ఎర్నాకుళం వెళ్ళే ఎర్నాకుళం ఎక్స్‌ప్రెస్లో బ్రేక్ వేసినప్పుడు ప్రెషర్లో డిఫరెన్స్ వస్తుంది అని ట్రైన్ ఇంజిన్ అలర్ట్ చేయడం వల్ల లోకో పైలట్ మన స్టేషన్స్ మాస్టర్స్ అది నోటీస్ చేయడం, అక్కడ నుంచి స్మోక్ రావడం, ప్రయాణికుల్ని సేఫ్గా వాళ్ళు ఎవాక్యుయేట్ చేశారు. 143 మెంబర్స్, మొత్తం రెండు కోచ్. దాంట్లో పుష్ అండ్ పుల్లో ఒక 75 year old person, native of Vijayawada, unfortunately చనిపోయడం జరిగింది. సో వాళ్ళ డాటర్ కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. డాటర్ కూడా స్టేషన్కి వచ్చి ఉన్నారు. మన రైల్వేస్ ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ వచ్చిన తర్వాత యాక్సిడెంట్ దేని వల్ల జరిగింది ఆ కోచ్ రెండిట్లో అనేది అసర్టైన్ చేస్తారు. దీని లోపల మనం స్ట్రాండ్ అయిన ప్యాసింజర్స్ అందరికీ కావాల్సిన మిల్క్, బ్రెడ్, బిస్కెట్స్, వాటర్ అన్ని అందించడం జరిగింది డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ తరపున. వాళ్ళ ఆ రెండు కోచ్ మాత్రం ఇక్కడే ఉంచేసి మిగిలిన కోచ్ అన్నిట్లో కనెక్ట్ చేసి వాళ్ళు టాటా నగర్కి ఇప్పుడే, ఎర్నాకుళంకి ఇప్పుడే బయలుదేరారు. ప్యాసింజర్స్ అందరితో కూడా మాట్లాడడం జరిగింది, అష్యూరెన్స్ ఇవ్వడం కూడా జరిగింది. లోకో పైలట్తో కూడా మాట్లాడాను. He's saying that it is purely an accident. దేని వల్ల జరిగింది అనేది రైల్వేస్ ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ చెప్పిన తర్వాతనే మనం చెప్పగలుగుతాము. చనిపోయిన వాళ్ళ ఫ్యామిలీకి మన డీప్ సింపతి.
సంబంధించిన వాళ్ళు వాళ్ళందరినీ నాలుగు బస్సులో ఇక్కడే కమర్షియల్ వింగే అరేంజ్ చేసి వాళ్ళని సామర్లకోట స్టేషన్ తీసుకెళ్లారు. అక్కడ నుంచి కనెక్టింగ్ ట్రైన్ పెట్టేసి వాళ్ళని వాళ్ళ డెస్టినేషన్కి తీసుకెళ్ళిపోతారు.
ఎవరికైనా ఇంజూరీస్ ఏమన్నా?
No injuries, everyone is safe. Thank you.
ఇక్కడ స్టాప్ కూడా లేదు. కానీ ఈ ట్రైన్ ఫైర్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ఒక వ్యక్తి చైన్ పుల్ చేసిన తర్వాత ఇక్కడ యలమంచిలి రైల్వే స్టేషన్లోనే ఈ ట్రైన్స్ మనకి స్టాప్ అయిపోయింది. Main fire origin M2 or B1 మనం ఫిగర్ అవుట్ చేసాము. ఇందులో కాజ్ ఆఫ్ ఫైర్ యాక్సిడెంట్ ఎప్పుడు కూడా మనం అసర్టన్ చేసుకుంటున్నాము. ఎఫ్ఎస్ఎల్ టీమ్ని పిలవడం జరిగింది. రెండు ఎఫ్ఎస్ఎల్ టీమ్స్ మనం పిలవడం జరిగింది. సో వెదర్ ఇది ఎలక్ట్రిక్ షార్ట్ సర్క్యూట్ జరిగింది లేకపోతే వేరే ఇష్యూలోనే ఇది ఫైర్ యాక్సిడెంట్ జరిగింది, అది మనం వెరిఫై చేసుకుంటున్నాము. In total 80 passengers in one coach, 82 passengers in one coach and second కోచ్లో 76 passengers మనకి టోటల్ లిస్ట్ కన్ఫర్మ్ చేయడం జరిగింది. ఫార్చునేట్లీ అందరూ బయటకి వచ్చేసారు, టైంగానే వచ్చేసారు. And they are sent back in a separate train to Ernakulam. Unfortunately ఒక డెడ్ బాడీ కూడా మనకి B1 కోచ్లోనే దొరికింది. Has been identified as Chandrakant Chandrasekhar Sundaram. మనకి ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ప్రెజెంట్లీ దాని మీద ఆటాప్సీ ప్రొసీజర్స్ ఇంకా ఇంక్వెస్ట్ ప్రొసీడింగ్స్ జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇది టూ కోచెస్ మనం మెయిన్ ట్రైన్ నుంచి సెపరేట్ చేయించాము. Rest of the train already బయలుదేరింది and that is on its way to Ernakulam. Remaining passengers, all the passengers are safe and healthy. వాళ్ళకి ఇది రైల్వే డిపార్ట్మెంట్ ద్వారా, ఆర్పిఎఫ్ ద్వారా, జిఆర్పి ద్వారా, ఫైర్ డిపార్ట్మెంట్ ద్వారా, పోలీస్ ద్వారా అది అష్యూర్ చేయడం కూడా జరిగింది that they will be sent on the next train back to Ernakulam. But presently family మెంబర్స్కి అండ్ మీడియా ఫ్రెండ్స్ ద్వారా మనం చెప్పిస్తున్నాము దట్ ఎటువంటి ప్యానిక్ అవ్వడానికి ఏమీ అవకాశం లేదు. సో అందరూ సేఫ్గానే ఉన్నారు కాబట్టి ఎటువంటి వాళ్ళకి ఫ్యామిలీ మెంబర్స్కి మాట్లాడడానికి అవకాశం ఉంటే వాళ్ళు డైరెక్ట్లీ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడవచ్చు. లేకపోతే railway help line number 139, 139కి వాళ్ళు కాల్ చేసి అది వెరిఫై కూడా చేసుకోవచ్చు. Any kind of assistance required from government or from police side మనం రెడీగానే ప్రొవైడ్ చేసుకుంటాము.
One dead body, ఇది అన్ఫార్చునేట్ డెత్ కేసు సంబంధించి ప్రొసీడింగ్స్ అన్నీ చేసుకుంటున్నాము, ఇంక్వెస్ట్ చేసుకుంటున్నాము. ఫ్యామిలీ మెంబర్స్ని కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చేసారు. మనం మాట్లాడిన తర్వాత అది ప్రాసెస్ వర్క్ని కంప్లీట్ చేసి డెడ్ బాడీ కూడా హ్యాండ్ ఓవర్ చేసుకుంటాము. ఆల్టర్నేటివ్ అరేంజ్మెంట్స్ ఫర్ ట్రైన్ అది కూడా పెట్టడం జరిగింది. And all the passengers have already been sent. Remaining passengers all are safe. Thank you.
ప్రయాణికులకు ఎలాంటి సహాయ కార్యక్రమాలు చేశారు సార్? ఇమీడియట్లీ పానిక్ సిచ్యువేషన్, మొత్తం అంతా దట్టమైన పొగ కమ్ము.